ఏమండి, ఈ లూసీ ఎందుకు ఎప్పుడు నా దగ్గరికి వస్తుంటది?
సే, ఒక్కొక్క ఇంకొక రావటంలో తప్పే ఉందే.
అంటే నేను పక్కింట్లో రెంట్కి వచ్చాను, ఒక కప్పు షుగర్ ఇస్తావా?
మా నాన్నే దా లోపల రా.
హ్యాపీ దివాలి.
దానికి ఇంకా టైం ఉందిగా.
నీకు కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవుతుంది. Cute boy.
ఏంటిది?
అదే అంటే ఒక కప్పు షుగర్ ఇస్తావా అని.
నీ బిత్తిరి ముఖంలో చెప్పు పెట్టుకోట అంటే ఏంద్రా అంటే?
అక్క పోనీ ఒక కప్పు షుగర్ ఇస్తావా అక్క?
హౌలా వాడుకో, మళ్ళీ అక్క అని మాట్లాడతావు అక్క? నీ ఏజ్ ఎంత, నా ఏజ్ ఎంత?
అండ్ ఎవరికైనా చూపించండి రా.
డార్లింగ్, పోనీ ఒక కప్పు షుగర్ ఇస్తావా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
మో నేను వెళ్ళి నా ఫ్రెండ్స్కి స్వీట్ బంచేసి వస్తా.
పోనాయనా పో, నీకు బండి తీసిచ్చి అప్పుల పాలైపోయిందా?
తన రెండు గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది.
నా స్వీట్ ఉందనా?
ఏం రా స్వీట్ బాక్స్?
మా అమ్మ కొత్త మండు ఇచ్చిందన్న, స్వీట్ ఇద్దామని వచ్చిన, తీసుకో.
అవునా? అబ్బా సూపర్గా ఉందిరా. ఇంతకీ బండి వస్తుందా?
ఊరికే ఉండన్నా, బండి ఎందుకు వస్తుంది? ఎవరైనా తోలుకొని వస్తే వస్తుంది. ఊరికే ఉండన్నా, బండి ఎందుకు వస్తుంది? ఎవరైనా తోలుకొని వస్తే వస్తుంది.
నేను ఎక్కడ కొడతాను రా, నా చెయ్యి కొడతా ఉంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
A for apple, B for ball, C for cat, D for dog, E for elephant.
Hi.
Hi.
బాగున్నావా?
బాగున్నా అంకుల్.
నీ పేరేంటి?
సాన్వి అంకుల్.
ఇంతకీ రేపు స్కూల్ ఉందా?
రేపే కాదు అంకుల్, మా స్కూల్ ఎప్పుడు ఆడంటాను అంకుల్.
హలో, ఉండరా వస్తాను.
రేయ్ యాటికి రా పోతాండవా?
నా ఫ్రెండ్ పిలుస్తానంట అన్న, అర్జెంటు.
చెత్తను ఎవరో 10th fail అయిపోయి ఈ బల్ల పొరంబుకులుగా తిరగడానికి సరిపోయింది జీవితం మొత్తం. ఇప్పుడు చూడు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్, ఆ ముండా ఫోను కత్తిరించి. నీ ఫ్రెండ్స్ అంతా చూస్తాండవా? ఇంటర్మీడియట్ చదువుతా కాలేజీకి పోతా ఉన్నారు. ఉండన్నా ఎలా పని చేయవు, పాట చేయవు, తినడానికి మాత్రం వస్తావు ఇంటికి కొంపకి.
ఏంటికిరా నీ బతుకో? తినేది పడుకునేది, తినేది పడుకునేది సరిపోతుందా? పని చేయరా అంటే పని చేయవు. పో ఆడన్న నీళ్ళు లేని బావిలో దూకి సావు. సత్తముడా కొడక.
ఈడొకడు తింగరదవ.
A few moments later.
Hello రేయ్, నేను పొగలంతా బాగా ఆలోచించాను రా, నా వల్ల కావటం లేదు. రేపు ఎంత కష్టమైనా పర్వాలేదురా, కూలికి వెళ్ళిపోవాలా.
నువ్వు అనుకుంటే అవుద్ది సామే.
ఛా, నా తమ్ముడిని అనవసరంగా తిట్టా పొద్దున్నే. పాపం వాడు తల్లా తర్వాత రాసి ఉంటే ఎవరేం చేసాకైతుంది చెప్పు. తిట్టరాని మాటలన్నీ తిట్టా. పాపం బిడ్డ రేపు కూలికి పోతానంటా ఉన్నాడు.
రేయ్, ఫోన్లో డబ్బులు ఉంటాయి కదా టికెట్లు తీసుకోవడానికి,
చెత్తనాయాల.
అక్కడికి వచ్చి థియేటర్ దగ్గరే టికెట్లు తీసుకునేద్దాం.
కూలికి పోతానంటే ఏదో కూలికి పోతున్నావు అనుకున్నా. కూలి సినిమాకి పోతావా?
నా కొట్టకన్నా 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 అన్న కూలి పోయన్నా సినిమా పోయన్నా కూలి సినిమా పోయన్నా నా ప్లీజ్ అన్న ప్లీజ్ అన్న కూలి సినిమా.
కూలి కూలి సినిమాకి పోతావా? కూలి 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 కూలికి పోతావంటే కూలి కూలి సినిమాకి పోతావా?
ఖతం, bye bye, tata, good bye, Gaya.
Daddy daddy daddy.
ఏమైందమ్మా?
నా డాడీ.
ఏం సన్వి? ఏం సన్వి ఇది?
డాడీ, ఇది మన జాతీయ జెండా డాడీ. డాడీ డాడీ, ఇది ఎప్పుడు కింద పడదు డాడీ, ఇది ఎప్పుడు పైన ఉండాలి. జై హింద్.
నా బంగారు తల్లి. పద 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 పద. జై హింద్.